నమస్తే, welcome to dot news. Bad time అంటే ఓ రేంజ్లో ఉంటుంది, కానీ బాబుకు బ్యాడ్ టైం అంటే స్కై లిమిట్ అన్నట్టుంది పరిస్థితి. లేకపోతే ఆయన గెలుపు కోసం అహర్నిశలు కృషి చేయాల్సిన భార్య భువనేశ్వరి ఇక తన భర్తకు రెస్ట్ ఇద్దాం, ముప్పై ఐదు ఏళ్ల నుంచి పోటీ చేస్తూనే ఉన్నారని ఇక విశ్రాంతి ఇవ్వాలంటున్నారు. వచ్చే ఎన్నికల్లో కుప్పం నుంచి తానే నిలబడతానని, తనని గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు భువనేశ్వరి. ఇందులో మహావ్యూహం ఏదైనా ఉందా అంటే ఎందుకులేండి, ఆ వ్యూహం కూడా చంద్రబాబుదే కాబట్టి సింపుల్ గా తాను తప్పుకుని తన భార్యను బరిలో దింపుతున్నారన్నమాట. దీనిపై ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి చూడండి.
ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను.
అయ్యయ్యో చంద్రయ్య, ఎంత పని చేశావయ్యా అని పొలిటికల్ సర్కిల్స్ ఒకటే సాంగ్ తీసుకుంటోంది. లేకపోతే ఏంటయ్యా, Y C P why not one seventy five అని సిద్ధం సభలతో దూసుకువెళ్తోంది. అంతేనా, కుప్పంలో కూడా ఈసారి వైసీపీ జెండా ఎగురవేస్తామని, చంద్రబాబును ఇంటికి పంపుతామని గట్టిగా గ్రౌండ్ వర్క్ కూడా చేస్తోంది. దీనికి తోడు చిన్ననాటి నుంచి నేటి వరకు రాజకీయ బద్ధ శత్రువులైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా కుప్పంలో బాబును ఓడించాలని అక్కడే తిష్టవేశారు. రకరకాల స్కెచ్లతో కుప్పంను రౌండప్ చేశారు.
ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను.
ఇక మరోవైపు జగన్ దూసుకుపోతున్నారు. ఇకనైనా నువ్వు టికెట్ ఇవ్వవయ్యా అని తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి డైరెక్ట్ గా చంద్రబాబుకు క్లాస్ పీకారట. అయినా బాబు గారు ఇంకా నానబెడుతూనే వస్తున్నారు. ఇలాంటి ఎన్నో రాజకీయ పరిణామాల నేపథ్యంలో బాబు గారిని బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది. అదే కుప్పంలో తన భార్య భువనేశ్వరిని నిలబెట్టడం, లేడీస్ సెంటిమెంట్ ను వర్కౌట్ చేయడం. తాను నిలబడితే ఓడిపోవడం ఖాయమనుకుంటున్న తరుణంలో భువనేశ్వరిని రంగంలోకి దించి భార్యతోనే సెంటిమెంట్ అండ్ ఎమోషన్ డైలాగులు చెప్పించి పోటీ చేయించి గెలిపించుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు కుప్పం ఓటర్ల టాక్.
ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను.
అందుకే బాబుగారు రాసిచ్చిన స్క్రిప్ట్ నే భువనేశ్వరి వేదాలుగా చదువుతున్నారని చెప్పుకుంటున్నారు. ముప్పై ఐదు ఏళ్లుగా కుప్పంలో పోటీ చేస్తూనే ఉన్నారని ఈసారి విశ్రాంతినిద్దామని చెబుతున్నారు.
ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను.
భువనేశ్వరి మంచిదే, కాకపోతే భువనేశ్వరి కుప్పం వరకు విశ్రాంతినివ్వాలని చెబుతున్నారు. కానీ ఏపీ ఓటర్లు మాత్రం రాజకీయాల నుంచే బాబుకు రిటైర్మెంట్ ఇవ్వాలని థింక్ చేస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. ఇది ఓటమి భయమా, లేడీస్ సెంటిమెంటా? ఏదైతేనే భార్యకే భర్తపై నమ్మకం లేనప్పుడు ఇక ఐదు కోట్ల మంది ప్రజలు ఎలా నమ్ముతారని బాబు షూరిటీని భవిష్యత్ గ్యారంటీ అంటే ఇదేనా అంటున్నారు జనం. మొత్తానికి రేసు నుంచి బాబు తప్పుకుని అధికార పార్టీకి రాజకీయ నాయకులకు ఓ ఆయుధమైతే ఇచ్చారంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను.
Please subscribe dot news.